Pawan Kalyan తనయుడు అకీరా నందన్ ఎంట్రీ గురించి మాట్లాడుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎప్పుడు వస్తాడో తెలియదు కానీ ఎప్పుడొచ్చినా బాక్స్ ఆఫీస్ బద్దలైపోవడం మాత్రం ఖాయం అనే మాట అకీరా విషయంలో అక్షరాల నిజమయ్యేలా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారసుడిగా అకీరా నందన్ కోసం అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అకీరా ఫోటోలు, వీడియోలు చూస్తుంటే ఆ హైట్, పర్సనాలిటీ చూసి ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. 6 అడుగుల ఆజానుబాహుడు స్క్రీన్ మీద కనిపిస్తే థియేటర్లు దద్దరిల్లాల్సిందే. కేవలం 20 ఏళ్ల వయసులోనే అకీరాలో కనిపిస్తున్న ఆ మెచ్యూరిటీ, ఆ లుక్స్ చూస్తుంటే మామూలుగా లేదు. తండ్రికి తగ్గ తనయుడిగా అంతకు మించి అనేలా అకీరా స్క్రీన్ ప్రజెన్స్ ఉండబోతోందని స్పష్టమవుతోంది. ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం అగ్రదర్శకులు అప్పుడే అకీరా బాడీ లాంగ్వేజ్ కు, ఇమేజ్ కు తగ్గట్టుగా కథలు సిద్ధం చేసే పనిలో పడ్డారు. పవన్ కళ్యాణ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడమే ఆలస్యం. ప్రాజెక్టు పట్టాలెక్కడానికి అంతా సిద్ధంగా ఉంది. ఒక్కసారి అకీరా వెండితెరపై అడుగుపెట్టి ఆ సినిమా ఏమాత్రం పాజిటివ్ టాక్ తెచ్చుకున్నా సరే డెబ్యూ హీరోల పేరిట ఉన్న పాత రికార్డులేవి మిగిలేలా కనిపించడం లేదు. ఫస్ట్ సినిమాతోనే ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసే సత్తా అకీరాలో కనిపిస్తోంది. కేవలం మెగా అభిమానులకే కాకుండా కామన్ ఆడియన్స్ సైతం ఈ జూనియర్ పవర్ స్టార్ ఎంట్రీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గతంలో మెగా వారసులుగా ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్, అల్లు అర్జున్ల ప్రస్థానాన్ని చూస్తే అకీరా మీద అంచనాలు మరింత పెరిగాయి. రామ్ చరణ్ చిరుత సినిమాతో డెబ్యూ ఇచ్చినప్పుడు ఆ డాన్సులు, ఫైట్ చూసి చిరంజీవికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. అప్పటికి ఒక కొత్త హీరో సినిమాకు వచ్చిన కలెక్షన్స్ అన్ని చిరుతతో చెరిపేశాడు చరణ్. ఆ డెబ్యూ కలెక్షన్స్ అప్పట్లో ఒక సంచలనం. ఇప్పుడు చరణ్ గ్లోబల్ స్టార్ గా ఎదిగాడు. ఇక అల్లు అర్జున్ గంగోత్రితో మొదలుపెట్టి తన స్టైల్, యాక్టింగ్ మార్చుకుంటూ ఐకాన్ స్టార్ గా ఎదిగిన తీరు అద్భుతం. వీళ్ల డెబ్యూ సినిమాల సమయంలో ఉన్న అంచనాల కంటే ఇప్పుడు అకీరా ఎంట్రీపై ఉన్న అంచనాలు పదింతలు ఎక్కువగా ఉన్నాయి. వారిలాగే అకీరాకు కూడా తనదైన ముద్ర వేయడం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు నందమూరి వంశం నుంచి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ చాలా చిన్న వయసులోనే స్టూడెంట్ నెంబర్ 1, ఆది, సింహాద్రి సినిమాలతో ప్రేక్షకులను మెప్పించాడు. తాతకు తగ్గ మనవడిగా డైలాగ్ డెలివరీతో నటనలో తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నాడు. మహేష్ బాబు కూడా రాజకుమారుడితో వచ్చి ప్రిన్స్ అనిపించుకున్నాడు. ఇలా స్టార్ కిడ్స్ డెబ్యూలు ఎప్పుడూ ఆసక్తికరమే. కానీ అకీరా విషయం కాస్త ప్రత్యేకం. అకీరాలో పవన్ కళ్యాణ్ స్వాగ్, డాన్స్, గ్రేస్, తల్లి రేణు దేశాయ్ లుక్స్ అన్ని కలగలిసి ఉంటాయని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మొత్తానికి అకీరా రాకతో టాలీవుడ్ బాక్సాఫీసుల లెక్కలు మారడం తథ్యం.